గతంలో జేసీబీ పాలన చూసాం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దశాబ్దాలుగా నివసిస్తున్న ఎక్కడైతే ప్రాంతంలో ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఉచితంగా ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం ముందరికెళ్ళింది. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి పట్టా మంగళగిరిలో ఉండవల్లి గ్రామంలో ఇస్తాం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ప్రజలకు ఇచ్చిన హామీ. ప్రధానంగా మంగళగిరిలోకి వచ్చే గల వేలాది మంది దశాబ్దాలుగా ఒక ప్రాంతంలో నివసిస్తాం జరుగుతుంది. వాళ్ళందరూ కోరింది ఒకటే, మళ్ళీ మీరు వేరే ప్రాంతాల్లో మమ్మల్ని తరలిస్తే మళ్ళీ మేము అక్కడ ఇల్లు కట్టుకోవాలా, అంతేకాకుండా అక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా ఇబ్బంది పడుతున్నాం, మేము ఎక్కడ నివసిస్తున్నాం అదే రెగ్యులరైజ్ చేయండి మాకు అని పదే పదే వాళ్ళని కోరటం జరిగింది. నేను ఆనాడే చెప్పా, గౌరవంగా బట్టలు పెట్టి పట్టాలు ఇస్తానని హామీ ఇస్తాం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి పది నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో సుమారుగా మూడు వేల పట్టాలు మొదటి విడతలో అందజేస్తాం జరుగుతుంది. మీరందరూ ఒక్కసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను ఇక్కడ మంగళగిరిలో పోటీ చేశాను. ఐదు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో ఓడిపోతాం జరిగింది. మొదటి రోజు బాధ కలిగింది, కానీ రెండో రోజు నుంచి నాకు కసి పెరిగింది. ఓడిపోయిన దగ్గరనే కష్టపడాలి, ప్రజల మనసు తిరిగి గెలుచుకోవాలి, ప్రజల కోసం అహర్నిశలు సేవ చేయాల లక్ష్యంతో నేను పనిచేస్తాం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సొంత నిధులు ఖర్చు పెట్టి దాదాపు ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేస్తాం జరిగింది. ఒక పక్కన వాళ్ళ ఆరోగ్యం కానివ్వండి, దాని ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పేరుతో తాడేపల్లిలో క్లినిక్, మంగళగిరిలో క్లినిక్, దుగ్గిరాలకి ఒక మొబైల్ క్లినిక్ కూడా నేను ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఉచితంగా మందులు ఇప్పుడు కూడా అందజేస్తున్నాం. ఊర్లో ఎవరైనా పెళ్లి జరిగితే వాళ్ళకి బట్టలు పెట్టే బాధ్యత మేము తీసుకున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం తాగునీరు కనీసం వాటర్ ట్యాంకర్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. వాటర్ ట్యాంకర్లు పెట్టి ఉచితంగా నీరు కూడా అందిస్తాం జరిగింది. వర్షాకాలం వస్తే కొన్ని ఏరియాలో గత ప్రభుత్వం కొంచెం డస్ట్ వేసేదానికి లేదంటే గ్రావెల్ పోసేదానికి కూడా ఇబ్బంది పడితే అది కూడా చేస్తాం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ అందజేస్తాం, టెలిమెడిసిన్ కానివ్వండి, ఇదంతా చేసుకుంటా వచ్చాం. ఇట్లా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది. అన్నట్టు స్పోర్ట్స్ పెద్ద ఎత్తున మంగళగిరి ప్రీమియర్ లీగ్ తో చేస్తాం జరిగింది. మూడు రౌండ్లు చేసాం. ప్రతి గ్రామానికి ఒక కిట్ ఇచ్చి పిల్లల్లో పోటీ తత్వం పెంచి ఎక్కువ ఒక ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేయాలని చేసాం. అంతేకాకుండా ఒక ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ గానీ ట్రైనింగ్ కూడా ఆనాడు ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇట్లా ఇరవై ఆరు కార్యక్రమాలు గతంలో చేశాం. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి ప్రజలందరూ నేను కోరింది ఒకటే, ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి అదే మెజారిటీ నన్ను గెలిపించాలని నేను కోరాను. వాళ్ళందరికీ ఒకటే చెప్పాను, నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు అంత బలం వస్తుంది, మీకోసం నేను పని చేయగలుగుతాను, అవసరమైతే అటు ముఖ్యమంత్రి గారితో ఇటు పవన్ అంతా కూడా నేను పోరాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తాం జరిగింది. ఎవరు ఊహించిన విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్ర తిరిగి రాసింది మంగళగిరి నియోజకవర్గం. మొన్న ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా మూడు నియోజకవర్గాల మెజారిటీలు వచ్చినాయి. మొదటిది గాజువాక నియోజకవర్గం, రెండోది భీమిలి నియోజకవర్గం, మూడోది మంగళగిరి నియోజకవర్గం. సో తొంభై ఒక వేల పైచిలుక మెజారిటీతో ప్రజలు నన్ను ఆశీర్వదించి దీవించి నన్ను గెలిపించారు. సో నా పైన ఆ మెజారిటీ వల్ల బాధ్యత పెరిగింది, పనిచేయాలన్న కసి పెరిగింది. సో మేము కూడా ఇప్పుడు అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. మొదటిది మీరు చూస్తే స్వచ్ఛ మంగళగిరి పేరుతో భారతదేశంలోని అన్ని కార్పొరేషన్లో స్వచ్ఛతలో మంగళగిరి నంబర్ వన్ నిలబడాల లక్ష్యం.
లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. అంతేకాకుండా పార్కులు కానివ్వండి, ప్లే గ్రౌండ్లు కానివ్వండి, రైతు బజార్లు కానివ్వండి, భూగర్భ డ్రైనేజ్, భూగర్భ వాటర్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ కూడా అందజేసడానికి ప్రాజెక్ట్ రెడీ అయింది. మే జూన్ మాసం నుంచి ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించబోతున్నాం. దాంతో పాటు శ్మశానాల అభివృద్ధి కూడా కార్యక్రమంగా తీసుకున్నాం. ఆంధ్ర రాష్ట్రంలోనే మోడర్న్ రైతు బజార్ మంగళగిరి నియోజకవర్గాల్లో కట్టేదానికి ఆల్రెడీ ప్లాన్స్ అన్ని రెడీ చేసుకున్నాం. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఆధునీకరణ చేసేదానికి కూడా అనేక డిజైన్స్ అన్ని ఇప్పుడు ఫైనలైజ్ కూడా మేము చేస్తాం జరిగింది. ఇక్కడ శ్రీనివాస్ అన్న ఉన్నారు, ఏపీఎస్ ఎంఐడిసి చైర్మన్ గా ఆయన కూడా ఉన్నారు. మంగళగిరి ప్రజల కల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి, అది కూడా మొన్న శాంక్షన్ చేపించుకుని కేబినెట్ లో ఇక దాన్ని కూడా త్వరలో శంకుస్థాపన అయిపోతున్నాం. కేవలం ఒక ప్రభుత్వ హాస్పిటల్ గా మేము అది భావించట్లేదు, ఒక మోడర్న్ హాస్పిటల్ గా ఏదైతే ఇతర దేశాల్లో ఒక బాంబేలోనో లేదంటే ఒక హైదరాబాద్ లో ఎట్లయితే మోడర్న్ హాస్పిటల్ చూస్తామో, జోనింగ్ ఎట్లా జరుగుతుందో అది మైండ్ లో పెట్టుకుని ఆ లేఅవుట్ల పైన దాదాపు ఒక ఐదారు సార్లు మేము కూర్చుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివ్యూ చేసుకుని కూడా చేస్తాం జరిగింది. సో ఇట్లా సుమారుగా ఒక యాభై కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా చేస్తాం జరుగుతుంది. ఇది కేవలం ప్రభుత్వ నిధులపైనే కాదు, సిఎస్ఆర్ నిధులు అవ్వచ్చు, లేదంటే లోకల్ ఉన్న దాతలతో కావచ్చు, వాళ్ళందరితో చర్చించి మాట్లాడిన తర్వాతనే మేము నిర్ణయం తీసుకుంటున్నాం. మంగళగిరి అంటే చేనేత, చేనేత అంటే మంగళగిరి. కానీ ఒక వాస్తవం మనం అందరం ఆడుకోవాలి ఏంటంటే మగ్గాలు తగ్గిపోయినాయి, దానికి చెక్ పెట్టాలి. మగ్గాలు పెంచాలంటే ట్రైనింగ్ కావాలి, డిజైనింగ్ జరగాలి, లేటెస్ట్ టెక్నాలజీకి వెళ్ళాలి అనే లక్ష్యంతో మన చేనేత సోదరులకి ఇక్కడ ఒక common facility centre, designing, printing, intricate work చేసేదాన్ని కూడా దాన్ని కూడా వాళ్ళ భూమి అవసరం ఉంటే అది ఎండోమెంట్ భూమి అవుతే వాళ్ళని రిక్వెస్ట్ చేసి లీజుకి తీసుకుని కేంద్ర ప్రభుత్వ సహకారంతో అది ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ మాకు స్వర్ణకారులు కూడా ఎక్కువ శాతం మంది ఉన్నారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ కోసం డిజైన్ చేస్తున్నాం. అంటే డిజైనింగ్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్, రీటైలింగ్, ఈ మూడు ఒక డెబ్బై ఐదు ఎకరాలు ఇంటిగ్రేటెడ్ పార్క్ కింద చేయాల లక్ష్యంతో అక్కడ ఎక్కువ శాతం స్థానికులకు అవకాశం కల్పించాల లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని మంగళగిరి ప్రజలందరూ తెలుపుకుంటూ, నా పైన మీరందరూ ఒక పవిత్రమైన బాధ్యత పెట్టారు, ఆ బాధ్యతతో నేను పనిచేస్తున్నాను. ఎన్నికలప్పుడు ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ కానివ్వండి, దాంతో పాటు లోకల్ గా నేను వ్యక్తిగతంగా ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకునే ప్రక్రియలో ఉన్నాను, పనులు చేసుకుంటా వెళ్తున్నాం. నా లక్ష్యం ఒకటే, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ నిలబడాలి. ఒక పక్క వ్యాపార రీత్యా కానివ్వండి, పేదరికం నిర్మూలన కానివ్వండి, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని రంగాల్లో మంగళగిరి అగ్రస్థానాల్లో ఉండాల లక్ష్యంతో ఒక శాసన సభ్యుడిగా నేను ఇక్కడ పనిచేస్తాం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే చెప్పా, ఎట్లయితే ఒక కుప్పం, ఒక హిందూపూర్ తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటుందో, మంగళగిరి అట్లా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దే బాధ్యత కార్యకర్తగా నేను తీసుకుంటానని గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను గతంలో హామీ ఇచ్చాను. ఆ దిశగా అహర్నిశలు నేను కష్టపడి మంగళగిరి ప్రజలు కలుస్తున్నా, వాళ్ళకున్న సమస్యలు పరిష్కరిస్తున్నా, ముందు ముందు ఇంకా ఎక్కువ పనులు కూడా చేస్తాం.
సార్, ఈ పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి కుటుంబ సభ్యులు ప్రభుత్వ విచారణ మీద నమ్మకం వ్యక్తం చేస్తున్నా కొందరు రాజకీయ ముసుగులో దీన్ని ఒక వివాదం చేద్దామని చూస్తారు. దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు?
నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది. నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పా, విజనరీకి ప్రిజనరీకి చాలా తేడా ఉంటుంది. విజనరీకి ముందు చూపు ఉంటుంది. ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి, ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి, మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తుంది. ప్రజలందరూ ఒక విషయం గమనించాలి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాళి చేశారండి. ఈ రోజు IT రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి? హైదరాబాద్ లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి, IT కానివ్వండి, జీనోమ్ వ్యాలీ కానివ్వండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరండి రూపకర్త? చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్ తో ఏం చేశారు. ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి. ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి. అసలు నిరుపేదరికంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ నిరుపేదరికం నుంచి బయటకు ఎట్ట తీసుకురావాలి, దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి. ఇటు పక్క కూర్చున్న మేమందరం కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి, కుటుంబాలు ఆదుకోవాలి, గ్రామాలను మేము దత్తకు తీసుకోవాలి. ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్ట్ ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళ పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నాకెందుకు అవకాశం వచ్చింది, నేను ఒక కార్నిగీ మెల్లో చదువుకునేదానికి, లేదంటే అమెరికాలో పనిచేసేదానికి, ఒక స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేసేదానికి, నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి, బాగా పనిచేయి, నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది, నాకు వచ్చిన మార్కులు ఇది, నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి. చాలా మంది మెంటర్స్ ఉన్నారు. ఇప్పుడు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్ లో, ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు నా మెంటర్ కార్నిగీ మెల్లో. వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు. దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు? ఆయన కూడా మెంటర్ చేయమనండి. అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఊకే మాకెందుకు లెక్చర్లు పీకుతాడు? ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి, ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది. ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు. అందుకే ఈ రోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా. అది ఈ రోజు ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మన మంగళగిరి.
నమస్కారం పెద్ద గారు, బాగున్నారా? నమస్కారం తల్లి. అమ్మా బాగున్నారా? నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏ ఊరమ్మా ఇది?
ప్రేమ్ కొంచెం వెనక్కి రా.
ఓకే సరే, నాకు చెల్లెలు చేశాను. దూరంగా దూరంగా ఉన్నారు. ఇది మన ఆఫీస్ మీరు వివరాలు ఇవ్వండి మనం. నమస్కారం తల్లి. అమ్మమ్మ అందరూ రాసుకోండి, నేను చూసుకుంటాను. వివరాలు ఇవ్వమ్మా, ఆఫీస్ ఇచ్చేసి.
ఇక్కడ వరుసగా నుంచోండి అమ్మా, అట్లా ముందుకు రావాలి.
అమ్మా బాగున్నారా తల్లి? నమస్కారం అమ్మా. అదే కదమ్మా, కంపెనీలు పట్టుకురావాలి కదా. గోల్డ్ గోల్డ్ ఒక్క నిమిషం, గోల్డ్ పార్క్ అయిపోతే గోల్డ్ పార్క్ అయిపోతే నాకు చాలా గ్రిప్ వస్తుందమ్మా. నేను అదే పనిలో ఉన్నాను. నమస్కారం. మీరందరూ పక్కన, మీరందరూ నమస్కారం. నమస్కారం. బాగున్నారమ్మా? నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. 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 బాగున్నారా? బాగున్నావా తల్లి? బాగున్నారా అమ్మా? బాగున్నారా? బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఏంటమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? దా దా ఉందమ్మా, చూపించు మొత్తం ఇల్లంతా చూపించు నాకు, చూపించు చూపించు. ఇది మొదటి కదా. చాలా సంతోషం. ఇది రెండోదా? చూపించు. వంటగది ఇక్కడ పంపిస్తుంది. ఓకే, యాభై గజాలు.
ప్లేస్ లేదు సార్.
హాయ్రా. హాయ్ అమ్మా. హాయ్. హలో చెప్పు. అయితే కొట్టు. ఇద్దరిలో రౌడీ ఎవరు? అందరూ రౌడీ ఉన్నట్టున్నారు.
సార్ కొంచెం
ఇట్లా పేరేంటమ్మా?
ఆరాధ్య
అరే ఎన్నెళ్ళు నువ్వు కూడా వచ్చేస్తావుదా? ఇటు వచ్చేసి అచ్చుడు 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 అచ్చుడు.
డోర్ వేసి.
బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ వచ్చేస్తావు నాతో?
అశ్ని తీసి పెట్టు.
పెడతానా కొంచెం? ఓ thank you. అమ్మా నమస్కారం. నమస్తే నమస్తే నమస్కారం తల్లి. కూర్చున్నాదా?
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అసలు మీరు మంగళగిరి
పదిహేను సంవత్సరాలు అయింది సార్ మేము ఇక్కడ నివాసం.
ఒరిజినల్ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
దుగ్గిరాల దుగ్గిరాల
ఒరిజినల్ దుగ్గిరాలండి.
దుగ్గిరాల? దుగ్గిరాల ఎక్కడన్నా?
దుగ్గిరాల పుష్పాల
హాస్పిటల్.
యాదగిరి వంతెన
అంటే అక్కడ
పుట్టింది ఎక్కడ?
దుగ్గిరాల సార్.
పుట్టింది దుగ్గిరాల.
ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది సార్ ఇది.
ఎక్కడ? ఇక్కడ ఉండవల్లికి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
అవును సార్.
పెళ్ళయిన దగ్గర
అప్పుడు ఏం లేదు ఇక్కడ, మీరు
ఇక్కడేం లేదు సార్.
ఏం లేదు సార్ అప్పుడు.
ఇల్లు కట్టేశారు. రోడ్డు కూడా ఉండదు, రోడ్డు కూడా ఏం లేదు.
ఏం లేదు సార్, అంతా కొండ మొత్తం కొండరాళ్ళు అన్నీ ఉండేవి సార్.
అవును
అట్లా కొండరాళ్ళ పైన నుంచే తోసుకుంటూ వచ్చి అలా కష్టపడి ఇల్లు కట్టుకున్నాం సార్.
అవును. ఇల్లు ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్నా?
పదిహేను సంవత్సరాలు
ఇది కట్టి పదిహేను
పదిహేను సంవత్సరాలు అయింది ఇల్లు కట్టేసి.
పదిహేను సంవత్సరాలు అయింది.
అంటే ఇది అప్పుడు అప్పుడు మామూలు లోన్లో తీసుకున్నాను స్థలం అయితే నేను మామూలుగా ఏదో ఒకటి మీ దగ్గర నుంచి కొనుక్కున్నాను.
ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదంటే ఇది ముందలు కట్టి ముందలు కట్టి రెండోసారి కట్టారా?
అంటే లోన్ పెట్టుకొని కట్టాం సార్.
మొత్తం ఒకేసారి కట్టేశారా?
ఇది మొత్తం ఒకేసారి
మొత్తం లోన్ పెట్టి
అది ఏ సంవత్సరం వేశారు అది?
రెండు వేల ఎనిమిది
రెండు వేల ఎనిమిదో సంవత్సరం.
రెండు వేల ఎనిమిదిలో వేశారు. సో రెండు వేల ఎనిమిదిలో కట్టేశారు.
అప్పటి నుంచి
బిట్లు బిట్లు కాకుండా
సో ఎన్ని సంవత్సరాలు పట్టింది మొత్తం కట్టేదానికి?
ఫోర్ సంవత్సరాలు
నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టేసింది మొత్తం కట్టేదానికి.
అప్పటి నుంచి పట్టణాలు ఈ లొకాలిటీలో ఎవరికి లేవు సార్.
ఏదమ్మా తెలుసు నాకు.
ఈ లొకాలిటీలో ఎవరికి లేవు.
అవును.
చాలా సంతోషంగా ఉంది సార్. అసలు మేము పట్టా వచ్చిద్దని కూడా మేము ఊహించలేదు సార్.
ఇల్లు అయితే ఇల్లు మాత్రం
నువ్వు పట్టాల గురించి గతంలో ఎవరన్నా కలిసారా?
ఎన్ని సార్ మమ్మల్ని చాలా అనో అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావాలు పెట్టారు సార్.
కలిసాం సార్.
ఎన్ని అర్జీలు ఇచ్చినా కానీ ఏ నాదుడు పట్టించుకునేవాడు సార్.
ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు అర్జు ఇంటి పట్టాల కోసం?
ఇచ్చాం సార్. మా సంఘ పెద్దలు ఇచ్చారు. మేము ప్రతి మీటింగులో ఇస్తానే ఉన్నాం సార్. కానీ ఎవరు పట్టించుకోలేదు. మీరు వచ్చినాక మాత్రం సార్ ఇంత త్వరగా పట్టా వచ్చిందని అనుకోలేదు సార్.
నేను మీకు హామీ ఇచ్చేలే కదా తల్లి ఆ రోజు కార్యక్రమం అప్పుడు చెప్పా కదా ఇది సులభంగా ఉంటుంది.
అవును సార్, మీరు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగానే మీరు పట్టా కూడా ఇచ్చారు సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
రౌడీగానే ఉందిరా, వెళ్ళిపోతుంది. ఇట్రా ఇట్రా నాతో కూర్చోదా. దా దా. నాలుగేంట్రా నాలుగేంట్రా నీకు ఏమ్మా?
స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. స్వయంగా మీరే వచ్చి మాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది సార్.
నోను అంటే మన ప్రాంతాల్లో అతి పెద్ద సమస్య ఇదే కదా తల్లి అందరికీ. మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు.
హామీ ఇచ్చిన
మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటే మా వల్ల అవదు, మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది, మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవారు
అవును సార్. అవును సార్, మా ఇబ్బందులు కొద్దీ
అవును సార్.
ఇక్కడనే చేద్దాం.
పాదయాత్రలో కూడా మేము చెప్పాం సార్.
అవును, వచ్చినప్పుడు మీరు అందరూ కలిసినప్పుడు కూడా నేను ఆ రోజు ఒకటే చెప్పా, ఎండోమెంటు రెండోది అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది,
అవును సార్.
అదే
మిగతా అంతా నేను చేస్తాను, అది రెండు రెండు మూడు సంవత్సరాలు పడుతుంది నాకు వదిలేయండి అని
అవును సార్. అన్నారు సార్.
అదే సార్. అవును సార్.
అదొకటి నేను టైం పడుతుందని అడిగా.
అవును సార్, చెప్పారు సార్.
మీరు వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేశారు సార్.
అవును, దే దేవుడి సహకారం ఉంది.
ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మీకు.
ఎందుకంటున్నానంటే
సార్.
ఎవరు పట్టించుకునే నాదులు లేదు సార్.
సో
మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా.
అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు.
అవును సార్.
మనకు వచ్చిన మెజారిటీ వల్ల కూడా ఏంటంటే నేను బాబు గారితో పోరాడి చేయగలుగుతున్నా.
సార్.
క్యాబినెట్లో కూడా ఇది క్యాబినెట్ వరకు వెళ్ళిందమ్మా, అంత తేలిక ఇవ్వలా.
సార్.
మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ క్యాబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది.
అదే సార్.
దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి పట్ట మనకు మనకిస్తున్నాం.
అవును సార్, అదే సంతోషం అదే సార్.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. మేము అదే సార్.
నేను చెప్పే కదా పాదయాత్రలో పట్టలు పెట్టి పసుపు కుంకాలతో ఇస్తాను, నాది బాధ్యత అని నేను హామీ ఇచ్చా కదా.
అదే అదే సార్. మేము ఊహించలేదు సార్ నిజంగా. చాలా జ జన్మధన్యం చేశారు సార్ మీరు మాకు.
అవునమ్మా,
మా కుటుంబాన్ని మీరు చాలా రుణపడి ఉన్నాం సార్.
పట్టా ఇవ్వటమే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించి కూడా స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అవునమ్మా, బాధ్యత కదా తల్లి. నేను చెప్పా కదా గౌరవంగా ఇస్తానని చెప్పా, మీకు గుర్తుందా లేదో.
అవును సార్, మీరు అన్నట్లే చేశారు సార్.
ఆ రోజు మీటింగ్లో చెప్పా, ఈ మీటింగ్లో కూడా అన్నా గౌరవంగా చేద్దాము.
అవును సార్.
గతంలో చెప్పారు సార్, చెప్పినట్టుగానే మీరు చేశారు సార్.
పది నెలలు కానీ పది నెలలు పట్టింది, ఇంకా తొందరగా అవుతుంది అనుకున్నా, టైం పట్టింది నాకు బాగా.
సార్ చాలా త్వరగా చేశారు సార్ నిజంగా సార్.
చాలా తొందరగా అయింది సార్.
మాకు అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందమ్మా.
మేము చాలాసార్లు మండల ఆఫీస్లో కానీ అర్జీలు చాలాసార్లు పెట్టుకున్నాం సార్, కానీ ఇప్పటికి చాలాసార్లు ఇచ్చాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారమ్మా అర్జులు?
మేము పది ఎక్కువ సార్లే
ఒక పది సార్లు ఇచ్చి ఉంటారా ఇంకెక్కువనా?
ఇచ్చారు సార్,
ఇచ్చాం సార్.
ఇంకెక్కువ సార్లు ఇచ్చావా అమ్మా?
పది సార్లు
Thank you.
కోడలు సార్.
నమస్కారం అమ్మా. మీరు వైజాగ్లో ఉంటారా తల్లి?
ఆ, ఇంకా వెళ్ళలేదు సార్, వెళ్ళాలి.
అల్లుడు ఒక్కడే ఉండి ప్రజెంట్ సార్.
తను ఒక్కడే అక్కడ ఉండి చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్తారు.
అప్పటి వరకు అమ్మాయిని.
ఏం చేస్తున్నారు అక్కడ?
హెచ్ఎస్ఎల్లో సార్, హెచ్ఎస్ఎల్ షిప్ యార్డ్లో సార్.
ఓహో, షిప్ యార్డ్లోనా? ఏం చేస్తున్నావు షిప్ యార్డ్లో?
సబ్మెరీన్ సార్, సబ్మెరీన్లో ఫిట్టింగ్ సెక్షన్.
నెలైందా జరి? వైజాగ్ బాగా స్పీడ్గా బయటికి వెళ్తుంది చూడు. అదంతా మన వాళ్ళు బాగా గట్టి వాళ్ళు ఉన్నారమ్మా, నాయకులు మంచి వాళ్ళు ఉన్నారు అక్కడ. మంచి స్పీడ్లో వెళ్తుంది వైజాగ్ ఇప్పుడు.
మీరు కూడా ఇప్పుడు ఎంఎస్ కోటేశ్వర గారి తర్వాత మీరే సార్.
అన్న ఆయన ఆశయాలతో నడుస్తున్నా. అన్నగారు బాగా చేశారని నిన్న ఆయన ఎప్పుడు కలవలేకపోయా.
సార్ ఇంక ఎల్లకాలము మా మంగళగిరి ఎమ్మెల్యే ఎవరంటే నారా లోకేష్ గారే సార్.
అవునా, చేద్దామా.
ఇంకో రెండో వ్యక్తి, రెండో పేరు వినపడదు సార్
అవునా, ఇది తొలి అడుగు. ఎందుకంటే మనకి డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దాం. మొత్తం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేస్తే
అదే సార్.
మే మాసం నుంచి ఆ పనులు కూడా ప్రారంభిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఇంకా అన్ని పనులు అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ రోడ్లు రోడ్లు పగలకుండా అన్నీ చేద్దాం అని అప్పుడు చెప్పా.
అదే అదే సార్. అదే సార్.
పిల్లలకి పార్కులు.
అదే సార్.
ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లిలో మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూసా నేను. గతంలో ఏమనుకున్నా అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ధనవంతుల జబ్బు అనుకున్నా. ఇప్పుడు అందరికి వచ్చేసింది. కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేసావు, నాకు నాకు ఇస్తున్నావా? Thank you. నేను ఇవ్వను. ఇదిగో తీసుకో తీసుకో తీసుకో.
సో ధనవంతుడు జబ్బు అనుకునేవాళ్ళు.
సార్.
కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది నిరుపేదలు కూడా వచ్చేసింది. అందరితో మాట్లాడితే మేము నడిసాం, ఎక్కడ నడవాలి, పార్కులు లేవు కదా, ఏదోటి ట్రాక్లు వేయండి, మేము నడుస్తాం, తగ్గాలని మాలో కూడా ఉందని చాలామంది నాకు చెప్పారు.
అదే సార్.
సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం. ఆ రోజు కూడా నా చెరువులు, అద్భుతమైన చెరువులు ఉన్నాయి మన మంగళగిరిలో.
అవును సార్.
చెరువుల చుట్టూ నీట్గా ట్రాక్లు కడతాం కానీ అవి చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెద్ద ఫోకస్ పెట్టాను నేను చేయాలి.
అదే సార్. సార్ మాకు అభివృద్ధి అంటే
సో ఎన్ని ఎన్ని దశాబ్దాల కలమ్మ ఇది?
మాకు పదిహేను సంవత్సరాలు మేము ఇల్లు కట్టిన దగ్గర నుంచి మాకు పట్టా వస్తే బాగుండు, మా పరిస్థితులు బాగాలేదు కదా, పక్కన పెట్టుకొని ఏదన్నా మాకు ఆసరాగా ఉండిద్దని ఎదురు చూసాం. కానీ అసలు ప్రయోజనం లేకపోయింది సార్. కానీ ఇప్పుడు మాత్రం స్వయంగా మీరే పట్టా ఇచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించి మీరు స్వయంగా వచ్చి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది.
మా బీసీ కులానికి,
సో పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
మా అందరికీ కూడా ఇళ్ళ దగ్గర
మా బీసీ రజక కులానికి మీరు నిజంగా చాలా రుణపడి ఉంటాం సార్ మేమందరం.
అరే భలే ఉందమ్మా బాధ్యత.
నిజంగా లేదు సార్, మీరు చాలా బాగా
మీరు కూడా అదే మెజారిటీతో నన్ను గెలిపించారు, నా పైన బాధ్యత పెంచారు. నేను అదే నవ్వుతాను, యాభై మూడు వేలలో గెలిచి నీకు రకంగా ఉండేది, తొంభై ఒక వేలు మెజారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రా భయ్, ఎక్కువ పని చేయాలి కదా, బాధ్యత పెరిగింది. అంటే ఆశ పెట్టుకున్నారు, మీరు మంచి పని చేస్తారు ఒక ఆశ పెట్టుకున్న నా పైన మీరు అందరూ అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాధ్యత పెరుగుతుంది.
మెజార్టీ తగ్గింది అనుకుంటున్నాను సార్.
మెజారిటీ తగ్గిందా? వామ్మో, ఏంటి స్వామి అంత పని పెడుతున్నా నాకు, ఇప్పుడు ఎక్కువ చేయాలి.
లేదు సార్, తగ్గింది.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటేనే పనులు చేస్తారన్న ఆశ అండి మాకు సార్.
అవునమ్మా, బాబన్న చాలా బాగా చేస్తాడు.
ఇంకా మీరు ఇంకా చేస్తారని ఆశించాం సార్. అలాగే గెలిపించుకున్నాం సార్.
నోనో బాగా చేశారు, నేను ఎప్పుడు ఊహించలేదు. ఎవరో మంగళగిరిలో ఇంత మెజారిటీ వస్తుందని ఎవరు ఊహించలేదు, నాతో సహా నేను ఊహించలే. బట్ మీరు ఏ ఆశతో
చాలా బాగా
అదే విధంగా మీ పనులు కూడా అలాగే ఉన్నాయి.
నన్ను అంత మెజారిటీ పెట్టి గెలిపించారో, ఇప్పుడు పని చేసినాక వచ్చారు. మాటలు కాదు ఎక్కువ, నేను చూస్తే మాటలు తక్కువ, పని పని అవ్వాలి రవి, ఇది చేయాలి కదా, మనం కూడా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాను.
తెలుసు సార్.
అంతే సార్. మేము మేము మట్టి ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదు సార్, ఎన్టీఆర్ వందల నుంచి మేము
అవును, అన్నగారి దగ్గర నుంచి ఉన్నారు.
సార్ మా నిజంగా సార్ మా నాన్నని ఇంతవరకు ఎవరూ గుర్తించలేదు సార్. మీరు వచ్చిన తర్వాత మా నాన్నని సీనియర్ తెలుగుదేశం కార్యకర్తగా మీరు మా ఇంటికి వచ్చి మా నాన్నని జాయిన్ చేశారు
నోనో, మీరు ఈరోజు మంగళగిరిలో అందరూ తెలుగుదేశం అయిపోయింది, కానీ ఇక్కడ వచ్చింది ఆయన సీనియర్ కార్యకర్త కాదు, మొదటి పట్టా ఇక్కడికి వచ్చింది.
అవును సార్. అవును సార్.
సిస్టమ్ ప్రకారం మొదటి పట్టా రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది. అది అవునమ్మా,
బీసీలుగా మమ్మల్ని గుర్తించి స్వయంగా మీరే చేయటం మాకు చాలా ఆనందం
అవునా, ఇంకా చేయాలమ్మా, జాగ్రత్తగా చేద్దాం. నువ్వేం చదివారు నాన్న?
సార్. నేను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివాను సార్.
దాంతో ఆపేసా?
ఆపేసాను సార్. అటెండర్గా చేస్తున్నాను సార్.
ఎక్కడున్నావు ఇప్పుడు?
మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మెప్మా ఉంది కదా సార్, మెప్మాలో చేశాను సార్.
మెప్మాను కమిషనరేట్లోనా?
మన మిషన్ డైరెక్టర్ ఉన్నారు సార్, అక్కడ చేస్తున్నాను, హెడ్ ఆఫీస్లో చేస్తున్నాను సార్.
హెడ్ ఆఫీస్ ఇది ఎక్కడ? తాడేపల్లిలోనా?
ఎస్ సార్. అయితే నన్ను కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్. నేను మన మన సీఎం సార్ ఉన్న చంద్రబాబు సార్ ఉన్నప్పుడే జాయిన్ అయ్యాను సార్. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన అక్కడ చేశాను సార్. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నన్ను కక్ష సాధింపు చేసి చాలా ప్రభావాలు పెట్టారు సార్.
ఇప్పుడు మెప్మాకి పంపించారా?
అవును సార్, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్.
ఓకే,
నేను కాకినాడ నన్ను వైసీపీ టీడీపీ అని చెప్పేసి నన్ను ముద్రేసి నన్ను థ్రెట్ పెట్టి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ముద్రేసట్టు పంపించేశారా?
నన్ను అనేక సార్లు కలిశాను సార్, చాలా ఇబ్బందులు పెట్టారు సార్. నన్ను కొంచెం కాకినాడ నుంచి
ప్రస్తుతం ఆపేశారు సార్.
అది నువ్వు నేను మనోడు చెప్తాను, నువ్వు టచ్లో నేను చూసుకుంటాను.
సార్
ప్రస్తుతం ఆపేశారు సార్. నాలుగు నెలల నుంచి జాబుకి వెళ్ళట్లేదు.
ఎందుకు వెళ్ళట్లే?
ఆపేశారు
వాళ్ళు ఆపేశారా?
ఆపేశారు
అది నేను చెప్తాలే, అది నేను చూసుకుంటాను, నాది బాధ్యత, నేను చూసుకుంటాను,
కొంచెం ఒక్కటే సార్.
పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఖాళీ చేయించాను.
నేను చూసుకుంటాలే, నాది బాధ్యత.
ఇద్దరు ముగ్గురు చేత చెప్పించాం సార్, అయినా వెళ్ళలేదు.
నేను ఎప్పుడు చూసుకుంటాను, ముందు పెండింగ్ ఉందో నేను చేస్తాను, నాకు వదిలేసి.
నాలుగు నెలల నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నాడు సార్ జాబ్.
అదే నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఒకటి చేయరా, నువ్వు అక్కడ ఆగకపోతే ఎట్లా?
లేదు సార్, హెల్త్ బాగాలేదు సార్.
వయసు ఎంత?
Twenty four sir.
ఇరవై నాలుగా?
అవును సార్.
నో, స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకుని కేవలం అక్కడనే ఉంటాం కాదు, మీరు పైకి వెళ్ళాలి కదా.
సార్ అవును సార్.
హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి, ఇక్కడ కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి. అంత ఏంటంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి, ఎదగాలి.
అవును సార్. అలాగే సార్.
మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది, తర్వాత మేము అమ్మేసాం అది.
సార్
సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది.
అదే సార్.
మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు, ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్కి ఎదిగిపోయాడు.
సార్ అదే సార్.
అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేశాడు, స్టోర్లు అద్భుతంగా చేశాడు, అంత స్పీడ్గా పెరిగిపోయాడు.
అదే
సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి ఇది చేసిన. నువ్వు అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పడితేరా భయ్ మీ అందరి వల్ల. బాబు గారు మమ్మల్ని తిడుతున్నారు, పదో తరగతిలో ఎవరు ఆగుతున్నారు ఆపుకోడు, కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి. వాడు లెవెన్త్ ట్వెల్త్లో కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టేశాం.
సార్.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, మెకానిక్గా కానివ్వండి, బేసిక్ వర్క్ అంతా కూడా చేసేదానికి అవకాశం ఉంది ఇప్పుడు.
సార్
సో అందుకే ఇక్కడ ఆగదు, ఓకేనా?
అదే సార్. చాలా బాగా చేస్తున్నారు సార్. మాకు ఎప్పుడు మీ కుటుంబంలో మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటాం సార్.
అవునా, కలిసి చేద్దాం జాగ్రత్తగా.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు వచ్చినందుకు.
నా అదృష్టం మొదటి పట్ట, అది కూడా పవిత్రమైన రోజు, పవిత్రమైన సమయం ఇది.
మా అదృష్టం సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ రేపటి నుంచి పెట్టుకున్నా, కానీ నేను ఈరోజు యాక్చువల్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, బాబు గారు రిక్వెస్ట్ చేస్తారు, సార్ మంచి రోజు అంటే మంచి టైము, నేను పెద్ద ఇచ్చిన అతి పెద్ద హామీ ఇది నాది, నేను చేయాలి సార్ అంటే ఓకే తొందరరా అని చెప్పి పొద్దున్న నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను.
అదే సార్. సార్ సార్
నేను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు, బాబు గారు రిక్వెస్ట్ చేసి బదులు అంటే ఓకే జాగ్రత్తగా చేసుకోండి,
అలాగే రుణపడి ఉంటాం సార్.
మనం కలిసి చేద్దాం.
చాలా బాగా చేశారు సార్ మీరు.
నువ్వు నాతో టచ్ ఉన్నాను ఇద్దాం పట్టు.
సార్
లే లే ఇప్పుడు కాల్ దాకా హగ్గి నాకు అంతే. ఇక్కడ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టాలి.
రామ్మా, దా, దా తల్లి. మీకు ఫోన్లో అలవాటు అవ్వకూడదు, పుస్తకాలు పంపిస్తా కావాలంటే. దామ్మా. రామ్మా, బట్టలు పెట్టిస్తాను హామీ ఇచ్చా కదా,
Back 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 wide wide.
ఆ రోజు గౌరవంగా బట్టలు పెట్టిస్తానని చెప్పాను.
ఇటు ఇటు రండి అమ్మ, మీరు ఇటు రండి.
రామ్మా, దా తల్లి, చెల్లి దా.
ధన్యవాదాలు.
జాగ్రత్తగా చూసుకోండి, దేనికంటే దానికి వాడద్దు తెలిని, జాగ్రత్తగా ఉండు.
చాలా బాగుంది.
ఎందుకంటే ఇది అందరి కళ, మంగళగిరి ప్రజల కళ. మొదటి విడతలో ఒక మూడు వేల కుటుంబాలను ఇట్లా చేయగలుగుతున్నాం, మిగతా చేస్తాం. జాగ్రత్తగా చేయి, అన్ని కోఆర్డినేట్ చేసుకుంటాం. స్కిల్ డెవలప్మెంట్ నీకు ఎక్కువ చేయి, ఎందుకంటే ఇక్కడ ఆపుకో, ఇంకా బాగా చేయాలి. ఓకేనా? తల్లి వెళ్ళొస్తామ్మా, ఉంటానమ్మా, ధైర్యం ఓకేనా?
సరే.
ఉంటా ఉంటానమ్మా. ఓయ్ బాయ్ రా.
పాయసం.
ఓ నాన్న మీరు కూడా తీసుకోండి కొంచెం చాక్లెట్లు. అన్నా వెళ్ళొస్తాం మళ్ళీ. దా కుటుంబంలో ఒక మళ్ళీ ఫోటో తీద్దాం. దా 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 చెల్లమ్మ.
అమ్మ అమ్మ ఒకసారి.
అచ్చుడు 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 చికెన్ అచ్చుడు అచ్చుడా. బాయ్ రా. ఉంటాను ఉంటాను తల్లి, వెళ్ళొస్తానమ్మా. ఆటోగ్రాఫ్ పెట్టాలా? Thank you నాన్న. ఉంటా ఏనా, వెళ్ళొస్తాను.